Mi tv సచ్చినా కొనకండే. మనం కంపెనీ టీవీలు ఎందుకు కొంటామండి? నైంటీ పర్సెంట్ రిపేర్ రావు. ఒకవేళ రిపేర్ వచ్చినా కూడా మంచిగా ఇంటికి వచ్చి సర్వీస్ చేస్తారని కొంటాం. కానీ ఏం చేస్తాం, నలభై ఐదు రోజుల నుంచి వెళ్ళి నేను ఫోన్ చేసి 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 తనకులాడినా, వస్తా వస్తా అని చెప్పి రాలేదు. అందుకే టీవీ తీసుకొని కోటికైతే వెళ్తున్నా. కానీ ఏం చేస్తాం, గాచారం బాగాలేకపోతే మనం ఏం చేయలేం. ఎందుకంటున్నా అంటున్నారా ఈ మాట? ఎందుకంటే పోతుంటే కారు కూడా పంక్చర్ అయిపోయింది. ఏం చేస్తాం, పంక్చర్కి ఆరు వందలు తీసుకుండు, నమ్ముతారో నమ్మరో. లాస్ట్ ఈ మూల గుచ్చుకుంది. ఇక పార్కింగ్ ప్లేస్ లేక కోటిలో దోలాడి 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 ఒక దగ్గర అయితే పార్కింగ్ చేసేసిన. ఇక టీవీ మెకానిక్ షాప్కి వచ్చినాం. వాడేమో గంట అని చెప్పిండు, నాలుగు గంటలు కూర్చోబెట్టిండు మమ్మల్ని. ఏం చేస్తాం ఇక, కూర్చొని కూర్చొని యాస్ట్ వచ్చింది. లాస్ట్కు మళ్ళీ తిరిగి కార్లో వెళ్తుంటే నిజంగా ఈరోజు మాత్రం మా గాచారమే బాగాలేదండి. ఎందుకంటే చాలా అంటే చాలా ట్రాఫిక్. ఆ ట్రాఫిక్ నుంచి వెళ్ళి బయటపడడానికి మాకు గంట పట్టింది. లాస్ట్కు షాప్ కాడికి ఆరు గంటలకు వచ్చి చికెన్ షాప్ ఓపెన్ చేసి లాస్ట్కు నైట్ పది గంటలకు టీవీ ఫిట్ చేసి హాయిగా అయితే రిలాక్స్ అయినా. ఎందుకంటే టీవీ లేకపోతే పిల్లలైతే సంపక తిన్నారండి.